ఒకరోజు ఉదయం ఇద్దరు ప్రాణ స్నేహితులు మాయ మరియు రవి సముద్రంలో ఒక చిన్న పడవలో మాయ తండ్రితో కలిసి ప్రయాణిస్తున్నారు. వారు డాల్ఫిన్లను చూడాలని ఆశించారు. కాని అకస్మాత్తుగా రవి, అక్కడ చూడు అని ఎత్తి చూపుతూ అరిచాడు. నిశ్శబ్ద పగడపు దిబ్బ దగ్గర ఒక పెద్ద తిమింగలం చేపల వలలో చిక్కుకుంది. అది అలసిపోయి భయంగా కనిపించింది. తిమింగలం నెమ్మదిగా తోకను ఊపుతూ సహాయం కోరుతున్నట్లుగా మెల్లగా మూలుగుతూ వచ్చింది. అయ్యో! అది చిక్కుకుపోయింది అని మాయ అరిచాడు. మాయ తండ్రి జాగ్రత్తగా పడవను ఆపాడు. తిమింగలం గాయపడకుండా వల సురక్షితంగా ఎలా కత్తిరించాలో అతను మాయ మరియు రవికి నేర్పించాడు. జట్టు కృషి మరియు జాగ్రత్తతో వారు నెమ్మదిగా తిమింగలం శరీరం నుండి చిక్కుకున్న తాళ్లను విడిపించారు. తిమింగలం విడిపోయిన వెంటనే అది తన పెద్ద తోకను ఎత్తి సంతోషంగా స్ప్లాష్ చేసింది, ప్రతిచోటా నీటిని పంపింది. అప్పుడు అది వారి పడవ చుట్టూ వృత్తాకారంలో ఈదుకుంటూ నీటి నుండి పైకి దూకింది, అది ధన్యవాదాలు చెబుతున్నట్లుగా. మాయ మరియు రవి ఊపుతూ ఉత్సాహంగా మాట్లాడారు. వీడ్కోలు, మిత్రమా! ఆ రోజు నుండి వారు సముద్రాన్ని మరియు దానిలోని అన్ని జీవులను రక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు.